ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఈరోజు మన కోసం ఎటువంటి సందేశాన్ని తీసుకొని వచ్చారంటే, బాబాగారు ఇలా అంటున్నారు: బాబా షిరిడీకి ఎందుకు పిలుస్తాడు, ఎవరు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అనేది బాబాగారు ఈ వీడియోలో చెప్తారంట. మనం శ్రద్ధగా వినాలి. బాబాగారు ఈ సందేశాన్ని మనకి తెలియజేసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మీలో ఎంతమందికి బాబాగారి నుంచి షిరిడీకి వెళ్లే పిలుపు వచ్చిందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశం తెలుసుకుంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఎన్నో సంవత్సరాల నుంచి మ్యాచెస్ అనేది చూస్తున్నారండి, కానీ సెట్ కావటం లేదు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారండి, చాలా ఆందోళన కూడా చెందారు. ఎందుకంటే ఎన్ని సంబంధాలు చూసినా ఎందుకు సెట్ కావటం లేదని. అప్పుడే వారు వారి సమస్యని పరిష్కరించుకోవడానికి శ్రీనివాసరాజు గురూజీ గారిని కాంటాక్ట్ అయ్యారండి. గురూజీ గారు ఆ అమ్మాయి జాతకంలో దోషాలున్నాయని చెప్పేసి దోష నివారణ పరిహారాలు చెప్పారు. తర్వాత వెంటనే ఆ అమ్మాయికి పెళ్ళి అనేది సెట్ అయిందండి. మన జాతకంలో కూడా దోషాలు ఉంటే మనం ఎంత ట్రై చేసినా కూడా మన సమస్యలు అనేవి సాల్వ్ కావండి. కాబట్టి మీరు ఏ సమస్యతో అయినా బాధపడుతున్నట్లయితే వెంటనే మీ జాతకాన్ని చెక్ చేయించుకోండి, దోషాలుంటే నివారించుకోండి. స్త్రీ పురుష వశీకరణంలో స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురూజీ గారండి. మీ సమస్య ఎంత మొండిదైనా సరే చిటికలో పరిష్కరించబడుతుంది. శ్రీ shiridi saibaba ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Contact number 9618516114. స్త్రీ పురుషులకు పర్సనల్గా మీకు ఎటువంటి సమస్యలున్నా సరే శాశ్వత పరిష్కారం అనేది చేయబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లోనే 100% పూర్తి పరిష్కారం చేయబడును. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు ఈరోజు ఎటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చారో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, షిరిడీకి పిలుపు ప్రతి ఒక్కరికి రాదు, పిలువబడిన వాళ్లే వెళ్తారు. బాబా మనుషుల నోట కాదు, మనసు లోపల నుండి పిలుస్తాడు. నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే ఈరోజు నీ జీవితంలో ఒక పవిత్రమైన సంకేతం జరిగింది అని అర్థం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఏంటంటే, బాబా షిరిడీకి ఎందుకు పిలుస్తాడు? ఎవరు వెళ్ళాలి? ఎవరి కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు? ఎప్పుడు వెళ్ళాలి? పిలుపు వచ్చిన సంకేతాలేమిటి? shiridi వెళ్లే ముందు, వెళ్ళినప్పుడు, వెళ్ళి వచ్చాక తరువాత జరిగే ఆశీర్వాదాలేమిటి? బాబా పిలుపు ఎలా వస్తుంది? 9 పవర్ఫుల్ సైన్స్ ఏంటి? ఎందుకంటే బాబా ప్రతి భక్తుడిని ఒకే విధంగా పిలవడు. పిలిచే విధానం అద్భుతం. ఇవన్నీ నీ హృదయాన్ని తాకేలా, అర్థమయ్యేలా బాబా మాటల్లో విందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు. shiridi అంటే కేవలం ఒక గ్రామం కాదు, అది దైవక్షేత్రం, జీవక్షేత్రం. బాబా షిరిడీకి ఎందుకు పిలుస్తాడు? నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుందని. బాబా ఏ భక్తుణ్ణి కూడా అవసరం లేకుండా పిలవడు. పిలవడం అంటే బిడ్డ, నీ జీవితంలో కొత్త మార్పు రాబోతుంది, రా, నేను నీతో మాట్లాడాలి అనే భావం. నీ సమస్యలు తీర్చడానికి బాబా అంటాడు, ఎవడు నాలో నమ్మకం పెట్టుకుంటాడో అతని బాధను నేను మాయం చేస్తా. షిరిడీకి వెళ్లిన వాళ్ళలో 80% మంది ఒక భారీ సమస్యతో ఉంటారు. వెళ్ళి వచ్చిన తర్వాత 90% వాళ్ళలో వచ్చిన సమస్యలకు సమాధానం లభిస్తుంది. నీ హృదయాన్ని శాంతపరచడానికి బాబా శక్తి షిరిడీలో తారాస్థాయిలో ఉంటుంది. నిజంగానే అక్కడ మనసు వేదల్ని విడిచిపెడుతుంది. పాత కర్మలను తొలగించడానికి షిరిడీకి వెళ్ళడం ఒక రకమైన కర్మశుద్ధ యాత్ర. నీ కోరిక నెరవేరటానికి అవకాశాలను తెరవటానికి. కొన్ని దారులు ఇక్కడ నుండి తెరవవు, బాబా దగ్గరకు వెళ్ళిన తర్వాతే తెరవబడతాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు. ఎవరు వెళ్ళాలో షిరిడీకి బాబా మాటల్లో తెలుసుకుందాం. బాబా షిరిడీకి పిలుపు ఇస్తాడు. ఎవరికి చాలా అవసరం ఉంటే వారికి మాత్రమే. ఎంతో కాలంగా ఒకే సమస్యతో బాధపడుతున్నవారు, అంటే నువ్వు 7 ఏళ్లగా 10 ఏళ్లగా ఒకే సమస్యతో ఉంటే బాబా నిన్ను పిలుస్తాడు. కోల్పోయిన వారు, జాబ్, లవ్, పీస్, జీవితంలో దారి కనిపించకపోతే shiridi నీకోసమే. హృదయం బలహీనపడిన వారు, చాలా బాధల్లో ఉన్న వాళ్ళను బాబా తన దగ్గరకు పిలుస్తాడు. తమ నిజస్వరూపం తెలుసుకోవాలనుకునేవారు, షిరిడీలో బాబా నీకు నీ గురించే చెప్తాడు. బాబా ఇచ్చే సమాధానం కోసం ఎదురు చూస్తున్నవారు, కొన్ని ప్రశ్నలకు సమాధానం కేవలం షిరిడీనే ఇస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు. గురువు ఆశీస్సు కోసం పరిగెత్తేవారు, బాబాను నిజమైన గురువుగా తీసుకునేవారు కనీసం ఒక్కసారైనా షిరిడీకి వెళ్ళాలి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం చెప్తాను, శ్రద్ధగా వినండి అంటున్నారు. బాబా షిరిడీకి పిలువబడే వాళ్ళకి ఇచ్చే 9 పవర్ఫుల్ సైన్స్ ఏంటో చెప్తారంట, శ్రద్ధగా వినండి. 1, నువ్వు వెళ్ళవలసి వస్తుంది కారణం లేకుండా. ఒక్కసారిగా వెళ్ళాలి అనిపించడం బాబా హృదయం పిలుస్తున్నట్టు. ఇది చాలా పెద్ద సంకేతం. రెండవది, తక్షణం బాబా పేరు ఎక్కువగా వినిపించడం.
యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, వాట్సాప్లో కానీ, బస్లో వెళ్తున్నప్పుడు, షాపింగ్ మాల్స్లో ఎక్కడ చూసినా బాబా చూపు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది పిలుపు. బాబా కలలో కనిపించడం. కలలో బాబా వచ్చి ఏ మాటలైనా మాట్లాడితే అది 100% పిలుపు. కలలో బాబా గుడి కనిపించడం కూడా పిలవడమే. నాలుగవది, సమస్య ఎక్కువైనప్పుడు బాబా ఇలా అంటారు, సమస్య ఎక్కువైతే నా దగ్గరికి రావాల్సిన సమయం వచ్చింది అని అర్థం. ఐదవది, నీ ముందే బాబా ఫోటో పడడం లేదా కనపడడం, ఇది డివైన్ ఇండికేషన్. ఆరవది, నీ హృదయం చెప్పడం అరా అని. నీ ఇన్నర్ వాయిస్ అత్యంత పవర్ఫుల్, ఇది బాబానే మాట్లాడుతున్నప్పుడు. ఏడవది, షిరిడీకి వెళ్ళాలని ప్రయత్నిస్తేనే అడ్డంకులు రావడం, తేదీలు కుదరకపోవడం, ప్రణాళిక తప్పవడం. వాస్తవానికి ఇది అడ్డంకి కాదు, ఇది పిలుపు ఫిక్స్ అవుతున్న సంకేతం. ఎనిమిదవది, బాబా నీకు చెప్పే సైన్స్, బాబా వాక్యాలు, కొటేషన్స్, ఎవరో చెప్పే మాటలు అన్నీ ఒక దిశలో ఉంటాయి. 9, ఆర్థికంగా కానీ సమయానుసారం కానీ సడన్గా ఏర్పడిన పరిస్థితి, అది బాబా ఏర్పాటు. ఎప్పుడు వెళ్ళాలి అనేది బాబా మాటల్లో తెలుసుకుందాం రండి. షిరిడీకి వెళ్ళటానికి ఉత్తమమైన సమయం బాబా పిలిచినప్పుడు. అది ఏ రోజైనా ఏ నెలలో అయినా బాబా పిలుపు వచ్చిన రోజు పవిత్రం. కానీ ప్రత్యేకంగా షిరిడీకి వెళ్ళటానికి మంచి రోజులు గురువారం, గురు పౌర్ణమి, రామనవమి, దసరా, బాబా మహాసమాధి రోజు. బిడ్డ, నువ్వు ఎప్పుడు వెళితే అది నీ పుణ్యకాలం. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, shiridi యాత్రలో జరిగే 7 అద్భుతాలేంటో చెప్తారంట. శ్రద్ధగా విందాం రండి. నీ మనసులో ఉన్న ప్రశ్నకి అక్కడే సమాధానం దొరుకుతుంది. ఎవరైనా మాట్లాడినా, బోర్డులో అయినా, పక్కన కూర్చున్నవాడైనా సమాధానం తేలికగా వస్తుంది. నీ కన్నీళ్లు స్వచ్ఛందంగా వస్తాయి. అది బాబా హక్ చేస్తున్న భావం. నీ బాధ సగం అవుతుంది, నీ లోపల శాంతి ప్రవహిస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఒక మిరాకిల్ తప్పకుండా జరుగుతుంది. చాలా మందికి ఇది ఆశ్చర్యమే. నువ్వు ఒక సైన్ తప్పకుండా చూస్తావు. బాబా చెప్పే I'm with you mark. ఏదో ఒక కోరిక పూర్తవుతుంది, చిన్నదైనా పెద్దదైనా తీరుతుంది. నీ జీవితం తిరిగి మారుతుంది. shiridi నుండి వచ్చేటప్పటికి నువ్వు పూర్వపు వాడిగా కాదు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, షిరిడీకి వెళ్ళిన తర్వాత వచ్చే ఆశీర్వాదాలేంటో తెలుసుకుందాం రండి. నీ జీవితంలో కొత్త దారి తెరుస్తుంది. పని, జాబ్, బిజినెస్లో అద్భుతమైన మార్పులు వస్తాయి. శత్రువులు తగ్గిపోవడం, కోరికలు నెరవేరడం, కుటుంబానికి శాంతి, డబ్బు నిలకడగా రావడం, ధైర్యం పెరగడం, నిన్ను నువ్వు అర్థం చేసుకునే శక్తి రావడం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, shiridi పిలిస్తే వెళ్ళాలి. బాబా పిలుపు వచ్చినప్పుడు ఎవరూ ఆపలేరు, అప్పటి వరకు ఎవరూ పంపలేరు. ఈ వీడియో నువ్వు పూర్తిగా విన్నావంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది బాబా పిలుపు. ఆయన చెప్తున్నారు, రా బిడ్డ, నీ హృదయానికి నేను సమాధానం ఇస్తాను, నీ బాధలను తీసుకుంటాను, మరొక కొత్త జీవితం నీకు ఇస్తాను అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, బాబా షిరిడీకి పిలవడం అంటే ఇది సాధారణ విషయం కాదు. దేవుడు ఒక మనిషి జీవితంలో ప్రత్యక్షంగా జోక్యం చేసుకునే సమయం వచ్చినప్పుడు మాత్రమే పిలుపు వస్తుంది.
ఇంకా లోతుగా చెప్పాలంటే నీ మనసు దారి తప్పకుండా shiridi వైపే వెళ్తుంది. నువ్వు ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని సమస్యల్లో ఉన్నా అన్నిటికీ మంచి ఒక భావం షిరిడీకి వెళ్ళాలి అనేది. ఇది నీ మనసును కాదు, ఇది బాబా తన చేతితో నీ హృదయాన్ని తాకటం లాంటిది. డబ్బు లేని పరిస్థితుల్లో కూడా డబ్బు సడన్గా వచ్చేస్తుంది. వెళ్ళాలనుకుంటున్నావు కానీ సరిపోయే డబ్బు లేదు. అప్పుడే శాలరీ కమింగ్, రిఫండ్ వచ్చిందని మెసేజ్, ఎవరికో బాకీ ఇచ్చేయడం, చిన్న బిజినెస్ ఇన్కమ్ రావడం, ఇది యాదృచ్ఛికం కాదు. ఇది shiridi ఫండింగ్, అంటే బాబానే ఏర్పాటు చేస్తున్నాడు అని అర్థం. నీతో మాట్లాడే ప్రతి వ్యక్తి shiridi గురించే మాట్లాడడం. ఎవరు మాట్లాడినా షిరిడీకి వెళ్ళారా, నేను నిన్న వచ్చాను, చాలా బాగుంది అని చెప్పడం, ఇది బాబా నీకు రా అని సిగ్నల్ ఇవ్వడం లాంటిది. నీ ప్రాబ్లమ్స్ ఎక్కువైతే వింతగా నీలో ధైర్యం పెరగటం, ఇది బాబాతో కనెక్ట్ అవుతున్న మొదటి దశ. దేవుడు నీకు ఇవ్వబోయే శక్తికి ఇది ప్రారంభం. నీ చుట్టూ వరుసగా 3 sai సంకేతాలు కనిపిస్తాయి. ఉదాహరణకు బాబా ఫోటో, బాబా భజన, బాబా టెక్స్ట్, బాబా ఐడల్, బాబా చిహ్నం. ఒకదాని తర్వాత ఒకటి నీ ముందుకి వస్తే అది యాదృచ్ఛికం కాదు, అది కాలింగ్ అని అర్థం. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బాబా నిన్ను పిలవడానికి ముందు నీ మనసులో పవర్ఫుల్ ప్యూరిఫికేషన్ చేస్తాడు. ఒకటి, మనసులో ఉన్న కోపం తగ్గిపోవడం, సడన్ గా నీలో శాంతి పెరుగుతుంది. ఇది బాబా చేత వేసిన రోజు. 2, పాత బాధలు, పాత జ్ఞాపకాలు తగ్గిపోవడం, ఇది డివైన్ ఇన్నర్ క్లీనింగ్. మూడవది, నువ్వు ఎవరితోనూ అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ చేయలేకపోవడం లేదా చేయకపోవడం, మనసు స్థిమితం అవడం. నాలుగవది, నీకు బాధ పెట్టిన వాళ్ళు గుర్తు వచ్చినా నువ్వు కోప్పడకపోవడం, ఇది బాబా నీ కర్మని మార్చుతున్న సంకేతం. 5, నీ నిద్ర పీస్ఫుల్గా అవ్వడం. రాత్రి నిద్రలో కూడా బాబా చేతులు నీ మస్తకంపై ఉంచే సమయం వచ్చింది అని అర్థం. ఆరవది, నీలో బలం ఏర్పడడం, ఏది మంచిదో ఏది చెడ్డదో అని సులభంగా అర్థమవడం. ఏడవది, ఏదో మంచి జరుగుతుంది అనే అనుభూతి, ఇది డివైన్ అండ్ పవర్ఫుల్ మెసేజ్. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ, షిరిడీకి వెళ్తే భక్తుడు తిరిగి వచ్చే సమయానికి అతడు అలాగే ఉండడు. అక్కడ ఏం మారుతుందంటే నీ గుండె వేగం మారుతుంది. షిరిడిలో అడుగు పెట్టగానే నీ హృదయం వింతగా మారుతుంది. అది బాబా స్పర్శ. shiridi గాలి నీ ఆత్మని తాకుతుంది. shiridi గాలి పవిత్రం. అది జీవ వైబ్రేషన్ కాదు, దైవ వైబ్రేషన్. నీ కళ్ళలో నీళ్లు రావడం, ఎవరో నిన్ను లోపల ఆలింగనం చేస్తున్నట్టు ఫీల్ అవుతావు. నాలుగవది, లోపల బాధలు కరిగిపోతాయి. వరుసగా 5 నిమిషాలు ఏడ్చిన మొత్తం హృదయం తేలిక అవుతుంది. అన్నీ నీకోసమే నడుస్తున్నట్టు అనిపించడం, క్వీన్, దర్శనం, టైమింగ్ అన్నీ బాబా షెడ్యూల్ మాత్రమే. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బాబా సమాధి దగ్గర కూర్చోగానే నీ శరీరంలో వేడి లేదా చలి పెరుగుతుంది. 100% miracle sign. నీ సమస్యకు ఆన్సర్ నేరుగా లభిస్తుంది. బాబా ఎవరిని సమాధానం లేకుండా పంపడు. బాబా నీతో 1 to 1 గా మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. ఒక మంచి ఆలోచన పుట్టుకొస్తుంది. నీ భవిష్యత్తుకు ఉపయోగపడే ప్లాన్. నీ ఆత్మపై ఉన్న భారం పోతుంది. నీ ఫీలింగ్స్ చాలా రేర్. అది బాబా నీ కర్మలోనికి ఒక పెద్ద ఫలితాన్ని తొలగించినట్లే. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, మహాసమాధి హాల్లో 3 మిస్టారికల్ లేయర్స్ ఉన్నాయి. లేయర్ 1 ఎమోషనల్ రిలీజ్. కన్నీళ్లు, బాధలు, పీడలు ఈ మొదటి లేయర్ వాటిని తీసేస్తుంది. రెండవ లేయర్ మెంటల్ క్లారిటీ. నీ దిక్కు, నీ దారి, నీ జీవనం స్పష్టంగా తెలుస్తుంది. మూడవ లేయర్ సోల్ క్లీనింగ్. ఇది అత్యున్నతం. ప్రతి మనిషికి రాదు. ఎవరికి వస్తుందంటే పిలుపుతో వచ్చిన వారికి మాత్రమే. ఈ లేయర్లో నీ కర్మలోని ఒక పెద్ద నెగిటివ్ పీస్ బాబా చేత్తో తీసేస్తాడు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బాబా దగ్గరికి వెళ్ళి వచ్చిన తరువాత భక్తుల జీవితంలో క్రమంగా జరిగే 14 మార్పులు. 1, తక్షణ శాంతి. నీ మనసు అలాంటి శాంతి ఎప్పుడూ అనుభవించలేదు. రెండవది, సడన్ గా గుడ్ న్యూస్ రావడం. కాల్, మెసేజ్, జాబ్ అప్రూవల్, ఏదో ఒక సర్ప్రైజ్. మూడవది, ఇంట్లో దైవయానం పెరగడం. బాబా నీ ఇంట్లోనికి వస్తాడు. నాలుగవది, నువ్వు చేసే పనులు సాఫీగా సాగడం. ఒకదాని తర్వాత ఒకటి వరుసగా సరిగ్గా జరుగుతూ ఉంటాయి. నీ శరీరం తేలికగా మారడం. భారం, టెన్షన్, బాధ వీటన్నిటికీ ప్రభావితం తగ్గుతుంది. ఆరవది, నీకు ఎవరి మీద కోపం రావడం తగ్గిపోవడం. నీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నీ రాత్రి నిద్ర తేలికగా ఉంటుంది. బాబా నీకు చిన్న చిన్న మిరాకిల్స్ చూపిస్తాడు. ఉదాహరణకు అవసరమైనప్పుడు టైమింగ్స్ సహాయపడతాయి. నీ చుట్టూ పాజిటివిటీ పెరుగుతుంది. నువ్వు నిర్ణయాలు తీసుకునే శక్తి పెరుగుతుంది. నీ భయం తగ్గిపోతుంది. నీ కోరికలకు దారి తెరుచుకుంటుంది. నీ జీవితం ఒక కొత్త మలుపును తిరుగుతుంది. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, కోపం, అహంకారం, ద్వేషం తీసుకొని వెళ్లేవారు బాబా మొదట ఇవి తీసేస్తాడు. పూర్తి క్లీనింగ్ కాని వాళ్ళు కొంచెం వేచి చూడాలి. పిలుపు కాగా క్యూరియాసిటీతో వెళ్తున్నారు. మిరాకిల్స్ కనిపించదు. shiridi ఒక టూరిస్ట్ ప్లేస్ కాదు. ఎవరితోనైనా ఈగో ఫైట్లో ఉన్నవారు, ఇలాంటి వారు బాబా దగ్గరికి వెళ్లే ముందు తమ మనసును శుభ్రం చేసుకోవాలి. పిలిస్తే తప్పక రాబిడ్డ. పిలుపు డివైన్. వచ్చిన దారిని ప్రేమతో చూడు. అది నీ ఆత్మ ఎదుగుతున్న దారి. ఆలోచించకు, నన్ను నమ్ము. బాబా వర్డ్స్ are powerful. నీలో డౌట్ లేకుండా రావాలి. Pure heart, pure blessing. Baba ఎవరికి ఖాళీ చేతులతో పంపడు. నువ్వు ఏదో ఒకటి పొందుతావు. షిరిడీకి వెళ్ళడం అంటే కార్మిక్ రిసెట్.
నువ్వు భయపడకు, ముందు బాబా నీకు దారి చూపిస్తాడు. నాకెదురుగా నిలబడ్డావు అంటే నీ కాలం మంచిదవుతుంది అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు ఈరోజు విన్నది సాధారణమైన మాటలు కావు. ఇవి బాబా నిన్ను పిలుస్తున్న సంకేతాలు. నీ జీవితం ఇప్పటి నుంచి మారబోతుంది. నీ దారులు తెరుచుకుంటున్నాయి. నీ కన్నీళ్లు పొరపాటున వచ్చినవి కాదు, నీ హృదయాన్ని శుభ్రం చేయడానికి వచ్చినవి. షిరిడీకి రాబిడ్డ, నీ బాధలన్నీ దిగి నీ జీవితానికి నేను వెలిగిస్తా అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకొని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. ఇంకా కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.